పాశ్చాత్తి గారు మన ఆదో నియోజకవర్గం వీరసేవలుకి ఓబీసీ కోసం నేషనల్ కౌన్సిల్ శ్రీ కమిషనర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ భువనభూషణ్ గారికి ఢిల్లీలో వాళ్ళ కౌన్సిల్ ఓబీసీ కౌన్సిల్ ఆఫీస్లో మన ఆదోని శాసనసభ్యులు పివి పాశ్చాత్తి గారు మన ఆంధ్రప్రదేశ్లో వీర చా ఓ బీసీ బి ఉన్నారు వాళ్ళకి వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు చాలా దీంట్లో ఉన్నారు వాళ్ళకి అందరినీ ఓబీసీలో చేర్పిస్తే విద్యాపరంగా కానీ మరియు కేంద్ర ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా కానీ బీసీ ఓబీసీలో అయితే ఎలిజిబిలిటీ ఉంటారు వాళ్ళకి ఎన్నో ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయి కేంద్ర పరిధిలోని ఓబీసీలో ఉంటే మనకి యూనివర్సిటీలో కానీ విశ్వవిద్యాలయాల్లో మరియు కేంద్ర పరిధిలోని రైల్వే శాఖలో కానీ ఐఏఎస్ ఐపిఎస్ చదువుకునేదానికి కానీ అన్నిటిలో కూడా ప్రాధిధ్యం వస్తుంది అందరూ ఎదుగుతారు ఓబీసీ తీసుకొని రావాలని ఆంధ్రప్రదేశ్ వీరసేవ సమాజ సేవ సంఘము మరియు ఆధోని నియోజకవర్గం వీరసేవలందరూ కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఆయన మన కోసము మన మన ఆధునియస్ కోర్పుల చాన్సప్ల్ గారైనా పివి పోర్సెట్ గారు మన వీరసేవానికి ఇది ఒక అవకాశం వచ్చిందని మనం ఆయనకు ఎంతో కృతజ్ఞతతో ఈ సమావేశంలో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను వీరసేవలో ఆధునియస్ కోర్పుల తరఫున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు పోర్ట శర్ద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి గారి నాయకత్వం వర్ధిల్లాలి పద్మకవేలకర్లకు उदयपुर నమస్కారాలు ఈ రోజు విలేకర్ల సమావేశం నిన్నటి దినం మన ఆధునిక శాస్త్ర సభ్యులు పాత్రసారతి గారు ఢిల్లీలో పర్యటన నిమిత్తం పోయినప్పుడు ఈ యొక్క వీరశైవ సమాజ సంబంధించిన ఒక రిప్రజెంటేషన్ వారు నేషనల్ కమిషనర్ ఆఫ్ చైర్మన్ భువన్ భూషణ్ కమల్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వారి యొక్క ఉద్దేశం ఏమనగా వీరసేవ లింగాయత సంఘం బీసీలో ఎప్పటి నుంచో ఉంది వారు వాళ్ళు బీసీ నుంచి కాకుండా ఓబీసీ సర్టిఫికేట్ వాళ్ళకి రాదు బీసీలో అయితే గుర్తించిన కానీ ఓబీసీ సర్టిఫికేట్ వస్తే సెంట్రల్ సంబంధించిన కేంద్రీయ విద్యాలయ నిట్ కానీ రైల్వే ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ సెంట్రల్ యూనివర్సిటీలు ఎక్కడన్నా పోవాలంటే కూడా ఓబీసీ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ వర్తిస్తుంది అయితే వీరసేవ లింగాయతులకు ఇంతవరకు బీసీ గుర్తింపు ఉంది కానీ ఓబీసీగా గుర్తింపు లేదు కాబట్టి వాళ్ళు రెపెండేషన్ తీసుకొని పోయి మన భారతసారతి గారు నేషనల్ కమిషన్ ఆఫ్ చైర్మన్ గారికి ఇచ్చి వారికి వివరంగా తెలపడం జరిగింది ఇది పార్లమెంట్లో పెట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నమెంట్ తీర్మానం చేసి పార్లమెంట్లో పెడితే వాళ్ళు వారిని ఓబీ సర్టిఫికేట్ ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది సానుకూలంగా స్పందించారు ఈ మాత్రం ఇవ్వడం ఈ రెపెండేషన్ ఇచ్చినందుకు కాను మనం చాలా కాలంగా వారు పోరాడుతున్నాం ఎక్కడ కానీ కరుణలు కానీ గతంలో ఆధునిలో కూడా సార్లు రిపెడీ చేయడం జరిగింది మొన్న ఒక పదిహేను రోజుల కింద కరుణలో కూడా ధర్నా కూడా చేసినారు ఓబీసీ అప్టెట్ కోసం ధర్నా కూడా చేసినారు కర్నలు దానిలో మామూలు కూడా పాల్గొనడం జరిగింది ఇవన్నీ చేసినందుకు గాను ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మన ఆదోని ఎమ్మెల్యే దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని వారిని మెమరాణం ఇచ్చినందుకు వారికి ఓబీసీ మోర్చా తరఫున వారికి ఉదయపూర్వ ధన్యవాదాలు అలాగే ఆంధ్రని కర్నూలు జిల్లా వీరశేవ సంఘం తరఫున కూడా వారికి మన పాఠశాల గారికి ఉదయం ధన్యవాదాలు తెలిపినప్పుడు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మలేకర్ శ్రీనివాసులు ఓబీసీ మోర్చా కర్నూలు జిల్లా అధ్యక్షుడు ముందుగా మన ఆదోద శాసనసభ్యులు డాక్టర్ పార్థారత్ గారికి ధన్యవాదాలు చెబుతూ అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బృందేశ్వర్ గారు ఈ ఓబీసీ సర్టిఫికేట్ వీర సేవల లింగాయతుల కోసం మనం ఇక్కడ ఆదో నుండి రెప్రజెంటేషన్ తీసుకెళ్ళి ఇక్కడ నుండి అసెంబ్లీలో మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్ పాస్ చేయించుకోవడం దానికి చాలా గర్వకారణంతో వీర సేవల లింగాయతులతో పాటు మేము కూడా ఓబీసీలు కూడా అంత కలిపి పాస్ చాలా ప్రతివాదాలు చెబుతూ అలాగే కూటమి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఈ ఓబీసీ సర్టిఫికేట్ కోసం ఇక్కడ నుండి మన ఢిల్లీ వరకు మన ఆధోని ఎమ్మెల్యే పాత్రసాత్ గారు తీసుకుపోవడం చాలా గర్వం కారణం కాబట్టి ఆయనకు కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు శ్రీనివాసులు ఓబీసీ మధ్య రాష్ట్ర కార్యవర్గ సభ్యులు థ్యాంక్ యూ సార్ జగద్గురు బసవేశ్వర స్వామికి వందనాలు అందిస్తూ మన వీరశైవ సమాజ సంఘం తరఫున ఆధునిక తరఫున వీరశైవులను ఓబీసీలో చేర్చడానికి చాలా కృషి చేస్తున్నారు యాక్చువల్గా వీరశైవ సమాజం అనేది వెయ్యి సంవత్సరాల క్రితమే ఏర్పడింది వీరశైవులు ముఖ్యంగా భిక్షాటకులు సంగళ సమ్మేళనమే వీరశైవ సమాజంలో వీరసేవ సమాజాన్ని బీసీలు గుర్తించారు కానీ ఓడిసిలో గుర్తించాల్సిన అవసరం చాలా ఉంది ప్రత్యేకించి వీరసేవ సమాజాన్ని ఓడిసీలో అన్ని కొంతగా చేర్చడానికి ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు పాత్రసార్థి గారు చాలా కృషి చేస్తున్నారు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడడంలో చాలా ముందున్నారు సనాతన ధర్మానికి పునాది వీరశైవ సంఘం దాదాపు వెయ్యేళ్ల క్రితమే బసవన్న గారు వీరశైవ సమాజాన్ని స్థాపించారు ముఖ్య ఉద్దేశము జాతికి సమాజానికి భవిష్యత్తు తెలియజేయడము భిక్షాటనం ద్వారా వాళ్ళు కాలం జీవనం గడుపుతూ ఉంటారు ఇన్ని సంవత్సరాలైనా ఇంకా మృతి రాకపోవడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కుట్రల్లో ఇది ఒక ముఖ్యమైన భాగం అని కూడా నేను తెలియజేయడానికి ఏమి వెనకాడను ఇప్పుడు సమయం వచ్చింది హిందువులుగా మన దేశము ప్రపంచంలోనే చూస్తున్నాము ముందంజలో ఉంది ఇది ఒక మంచి సందర్భంలో కూడా చాలా ఫాస్ట్గా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఓబీసీ ఇదే సమయంలోనే రావాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వీరసైవలు సనాతన ధర్మ ప్రతినిధులు వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంది ఈ విషయంలో ఆధునిక వీరశైవ సంఘ ప్రముఖులు బర్యానీ బసవరాజు గారు కానీ ఓబీసీ సంఘం ప్రతినిధులు కానీ శాసనసభ్యులు ప్రతి ఒక్కరూ వారి యొక్క కృషి గణనీయము చాలా వీళ్ళు చాలా కష్టపడి ప్రతి ఆరు నిశలు మన సమాజంలో కానీ దీంట్లో కానీ చాలా కృషి చేస్తున్నారు వీళ్ళందరికీ శ్రమకు ఫలితంగా త్వరలోనే శుభవార్త వింటామని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను కైలాస్ నాథ్ వీరసేవ సంఘ సార్ యువక సంఘం గౌరవ అధ్యక్షుడు గతంలో చంద్రబాబు నాయుడు గారికి అలాగే జగన్ గారికి అనేక సార్లు వీరేశను ఓబీసీలో చేర్చాలని అనవ అనేక సార్లు మరణం ఇచ్చినాము గతంలో రెండు వేల నాలుగులో వీర శైవును బీసీ డిగా గుర్తించినారు ఇప్పుడు ప్రప్రథమంగా పాశాత్ గారు ఢిల్లీ ఢిల్లీలో ఢిల్లీ పార్లమెంట్లో వీర వీర వీరశైవులనే వీరశైవల్ని ఓబీసీగా గుర్తించాలని వారు ప్రప్రథమంగా అక్కడ ఓబీసీ కమిషన్ వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరిగింది మా వీరశైవుల తరపున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం